జీవాల పెంపకందారులందరికీ నమస్కారం. నా పేరు సైదారెడ్డి, మాది Mannesultanpalem, Bellamkonda మండలం, పల్నాడు జిల్లా.
సార్, ఇప్పుడు ఒకసారి జీవాలలో అది మేక పిల్లలు కానివ్వండి, గొర్రె పిల్లలు కానివ్వండి, వాటి సంరక్షణ అనేటువంటిది మీ ఫామ్లో అసలు ఎలా జరుగుతుంది, మీరు ఏం చేస్తారు? ఒక ఈనిన పిల్లల నుంచి మళ్ళీ అది ఎదిగి పిల్లల్ని ఇచ్చేంత వరకు మీరు తీసుకునేటువంటి చర్యలు, మీ జాగ్రత్తల గురించి ఒకసారి చెప్పండి సార్.
జీవాల పెంపకంలో అతి ముఖ్యమైన ఘట్టమే పిల్లల పెంపకం. ఎందుకంటే పిల్లని ఈరోజు మనం జాగ్రత్తగా పెంచి బతికించగలిగినప్పుడే రేపొద్దున్న అది మనకు ఒక రూపాయి ఇవ్వగలుగుతుంది. పిల్లని బతికించకుండా మనం ఎన్ని రకాల మేతలు పెట్టినా, లేకపోతే ఎంత ఖరీదైన షెడ్లు వేసినా, లేకపోతే ఎంత మనం బాగా చేసామనుకున్నా కానీ అల్టిమేట్గా పిల్లని సక్రమంగా మనం బతికించగలిగినప్పుడే వాటన్నిటికీ విలువ ఉంటుంది. అవన్నీ ఏది అది ఉండాలంటే పిల్లల్ని సక్రమంగా పుట్టినరోజు నుంచి దాన్ని జాగ్రత్తగా 6 నెలలు 7 నెలలు మనం పెంచినప్పుడే మనకి దాని నుంచి ఒక 10,000 నుంచి 12,000 రూపాయల ఆదాయం అనేది రావటం జరుగుతుంది. పిల్లలు పుట్టిన గంట 2 గంటలకి బొడ్డు కట్ చేసి టించర్తో బొడ్డు కట్ చేయాలి. ఆ తర్వాత ఒక 2 రోజుల తర్వాత టీటీ ఇంజెక్షన్ ఇచ్చుకోవటం వల్ల ఏదైనా చిన్న చిన్న రోగాలు కానీ ధనుర్వాతం అటువంటి రోగాలు రాకుండా ఉంటాయి. అదేవిధంగా చిన్నపిల్లలకు పాలు కొంచెం కొన్నిటికి పాలు ఎక్కువ అవుతుంటాయి, కొన్నిటికి పాలు తక్కువ అవుతుంటాయి. వాటిని మనం డైలీ అబ్జర్వ్ చేసుకొని పాలు ఎక్కువైన వాటికి కొంచెం పాలు తగ్గించుకోవటం, అదే పాలు సరిపోని వాటికి మనం సపరేట్గా feeding ఇవ్వటం, లేకపోతే వాటి తల్లుల్ని సపరేట్ చేసి వాటికి feeding ఇచ్చి ఇవ్వటం వల్ల కొంచెం పాలు సరిపోయినట్టు కూడా మనం సమృద్ధిగా అందించడం వల్ల పిల్లలు యాక్టివ్గా పెరిగే అవకాశం ఉంటుంది. అదేవిధంగా పిల్లలకి మినరల్ మట్టి తినే ప్రాబ్లం ఎక్కువగా ఉంటుంది. ఆ మట్టి తినకుండా తిన్నా కానీ ప్రాబ్లం జరగకుండా ఉండటం కోసం మినరల్ మిక్చర్ గడ్డలు అనేది ఎలాడ తీసుకోవటం, అవి ఉప్పగా ఉండటం వల్ల వాటి టేస్ట్ చేయటం వల్ల మట్టి జోలి పోకుండా ఉండటం, మట్టి తిన్నా కానీ ఇబ్బంది లేకుండా ఉండటానికి రోజువారీ 2-3 రకాల మందులు అనేది వాటికి డైలీ విటమిన్స్ ఇవన్నీ ఉన్నాయి. మట్టి తిన్నా కానీ ఇబ్బంది లేకుండా ఉండే సిరప్పులు అటువంటివి చూసుకుంటా ప్రతిరోజు మేత పట్టిన దాకా నెల 20 నుంచి నెల రోజుల దాకా మన పిల్లని మ్యాక్సిమం మేత పట్టిన దాకా జాగ్రత్తగా మోటాలిటీ లేకుండా కాపాడుకోగలిగితే ఆ తర్వాత మన అబ్జర్వేషన్ కొంచెం తగ్గినా కానీ ఇబ్బంది లేకుండా మనం ఇచ్చే feeding ని బట్టి అది నెలకు 4 నుంచి 5 కేజీల బరువు అనేది రావటం జరుగుతుంది. ఏదేమైనా సన్న పిల్లలు వచ్చేసరికి చాలా అది మిన్నలు అనేది దొడ్లు పరిశుభ్రంగా ఉండాలి. ఆ పరిశుభ్రంగా లేకపోవటం వల్ల మిన్నలు ఇవన్నీ రావటం చాలా ఫేస్ చేయాల్సి వచ్చింది. వీటిల్లో మనం ఎన్ని చేసినా కానీ శుభ్రం అనేది లేకుండా మిన్నలు వచ్చినా కానీ అంత రక్తం పీల్చి సన్నగా తయారైపోయి పిల్లల్లో మ్యాక్సిమం 70-80% మనకి మోటాలిటీ అయినా కానీ ఆశ్చర్యపడాల్సిన పని లేదు. అదేవిధంగా మెయిన్ చిన్నప్పుడు మట్టి తినకుండా జాగ్రత్తగా ఏది పాలు తాగుతుంది, యాక్టివ్గా తాగుతుందా తాగట్లేదా, రోజు ఒక మనిషి మనం దగ్గరగా ఉండి అబ్జర్వ్ చేసి వాటిని జాగ్రత్తగా చేసుకున్నప్పుడు మాత్రమే ఈ రంగంలో మనం వాటిని బతికించుకోగలుగుతాం. ఈ రంగంలో కూడా మనం ఖచ్చితంగా మనం అనుకున్నంత లాభాలను ఆర్జించడం జరుగుతుంది. ఎప్పుడైతే మనకి మోటాలిటీ అనేది 5-6% కన్నా ఎక్కువ పిల్లలు అనేది ఇదవుతాయో అప్పుడు మనం ఎంత సేవ్ చేసుకోగలిగితే మన ప్రాఫిట్ ఆ విధంగా ఉంటుంది. పిల్లల్ని సేవ్ చేసుకోకుండా మనం ఎంత చేసినా కానీ ఉపయోగం ఉండదు. కాబట్టి అదే ఇటువంటి జాగ్రత్తలను జాగ్రత్తగా చూసుకోవాలి.
ఓకే.
పంటకాలం మనకి 5 months ఉంటుంది. ఎక్కువగా మనకి ఇది వర్షాకాలం ఈనే వాటికి కొంచెం వర్షాలు ఎక్కువ ఉండటం వల్ల జీవాలకి మేత ఉండి లేకపోవటం వల్ల ఇంటి దగ్గర సరైన షెడ్లు ఇటువంటి వసతి కాలం సరిగా లేకపోవటం వల్ల కొంచెం వర్షాకాలం పుట్టే పిల్లలు మోటాలిటీ అయ్యే ప్రమాదం ఉంటుంది.
గట్ల బాబు
అటు మోటాలిటీ కాకుండా అంటే మనం కొంచెం జాగ్రత్తగా అలర్ట్గా ఉండాలి. అదేవిధంగా ఇప్పుడు ఈ జనవరి మాసం నుంచి ఫిబ్రవరి మాసంలో ఎండాకాలం ఏదైతే ఎంటర్ అయితే ఆ టైంలో ఈనే పిల్లలకి వాటికి ఏంటంటే వర్షాలు ఉండవు, వాతావరణం చాలా అనుకూలంగా ఉంటాయి. కొంచెం ఆ ప్రాంతంలో మనం మందులు సక్రమంగా వాడినా వాడపోయినా కొంచెం మన యొక్క దృష్టి అనేది వాటి మీద కొంచెం మరలినా కానీ ఆ టైంలో కొంతవాటికి సస్టైనబిలిటీ కాగలుగుతాయి. ఈ వర్షాకాలం మటుకు చాలా జాగ్రత్తగా ఉండాల్సి ఉంటుంది. అదే వర్షాకాలం పిల్లలు ఎక్కువగా ఎందుకు బతకు, ఎండాకాలం ఎందుకు బతకదు అంటే వర్షాకాలం వర్షాలు ఎక్కువ పడటం వల్ల మన వాళ్ళు ఏంటంటే బయట తిప్పే పద్ధతులు ఎక్కువగా మన రైతులు ఆధారపడి ఉంటారు. కాబట్టి వర్షం పడినప్పుడు మేత ఉండదు, ప్లస్ అడవికి పోయినప్పుడు ముళ్ళు పట్టడం కానీ లేకపోతే దొడ్లో ఎక్కువగా రొచ్చు ఉండటం వల్ల ఈ గిట్టలో కాళ్ళు పాయటం, గిట్టలో కుంట్లు ఉండటం, వీటన్నిటి వల్ల ఆరోగ్యంగా ఉండకపోవటం వల్ల దాని దగ్గర సరిపడినంత పాలు ఉత్పత్తి లేకపోవటం, ప్లస్ ఈ వాతావరణం కింద మేత లేకపోవటం, వీటన్నిటి వల్ల ఏంటంటే గొర్రె ఆటోమేటిక్గా నీరసించిద్ది, పిల్ల కూడా సరైనంత స్టెబిలిటీ ఉండదు. ప్లస్ వాటికి కూడా పరిశుభ్రాలు ఇది షెడ్ అనేది క్లీనింగ్ లేకుండా బురదగా ఉన్నా కానీ కొంచెం ఎక్కువగా అంటువ్యాధులు రావటం ఇవన్నీ కూడా జరిగి ఎక్కువగా నష్టం జరగడం. అదే మనకి ఎండాకాలం అంటే వర్షం ఉండదు, కాస్త కూస్త ఎండు పుల్ల బండు పుల్ల ఏదో ఒకటి మేత దొరుకుతూ ఉంటుంది. వాతావరణం అనేది ముందర ఫ్రీగా ఉంటుంది, డిసీజెస్ అనేవి చాలా తక్కువగా ఉంటాయి. అదే మనం వర్షాకాలం చూసుకుంటే ఫస్ట్ మనకి గాలికుంటు కాడ నుంచి ఈటీటీటీ కాడ నుంచి ఎఫ్ఎండి కాడ నుంచి ఇవన్నీ కూడా వర్షాకాలంలోనే మనకు ఒక్కసారిగా అటాక్ చేసే పరిస్థితి ఉంది. కాబట్టి అవి గొర్రెల మీద పిల్లల వాటి యొక్క ఈ పునరుత్పత్తి మీద కూడా వాటి ప్రభావం చూపెట్టిద్ది. అదేవిధంగా మేత లేకపోవటం వల్ల పిల్లలు కూడా కొంచెం బలహీనంగా పుట్టడం కానీ, బలహీనంగా పుట్టిన మనం ఎంత మేపినా కానీ బరువు రాకపోవటం చాలా ఉంటాయి. అదే ఇప్పుడు మనకి జనవరి మాసం నుంచి అటువంటి పరిస్థితులు ఉండవు కాబట్టి కొంచెం మేత కూడా తిరిగే ప్లేస్ ఉన్న వాళ్ళకి మంచి సఫిషియెంట్గా జరిగిద్ది కాబట్టి దానికి కొంచెం దోమపోటు ఉండదు. దోమపోటు కూడా లేకపోవడం, ప్రశాంతంగా తిని నిద్రపోవడం కంటే ఆరోగ్యంగా కూడా పిల్ల ఉండటం వల్ల అవి కొంచెం ఎక్కువగా యాక్టివ్గా ఉండి వాటి మోర్టాలిటీ రేట్ అనేది తక్కువగా ఉంటుంది. డీవార్మింగ్ అనేది జీవాల్లో అతి ముఖ్యమైన పాత్ర. మనం ఎంత క్లీనింగ్ షెడ్లు క్లీనింగ్ ఉంచినా, లేకపోతే ఎంత మంచి మేతలు ఇచ్చినా, ఎంత మన అబ్జర్వేషన్ 24 గంటలు చేసినా వాటి లోపల ఉన్న డీవార్మింగ్, వాటి లోపల ఏదైతే పురుగులు ఉన్నాయో నట్టల ఉన్నాయో ఆ నట్టల నివారణ చేయకుండా మనం ఎంత పెట్టినా కానీ అది లోపల వాటిని డెవలప్ కాకుండా అవే తినేయటం వల్ల అది జీవానికి అందకుండా చేస్తుంది కాబట్టి బలహీనంగా అయిపోయి మనం పూర్తిగా నష్టపోవటానికి ఎక్కువగా ఎనీమియా రావటం, ఏదైనా కానీ బలహీన అది రక్తహీనత కావటం, దాన్ని ఎనీమియా అంటారు.
నట్టల నివారణ ఎనిమిది
చాలా నష్టపోయే ప్రమాదం ఉంది. జనరల్గా సైంటిఫిక్గా డీవార్మింగ్ అంటే నట్టలని వాటిని పెంటికలు తీసుకుపోయి టెస్ట్ చేయించి పరిశోధన చేసి చేయాలని చెబుతారు. కానీ ప్రాక్టికల్గా చాలా చోట్ల అటువంటి ల్యాబులు కానీ లేవు. ఈ మధ్యకాలంలో కొంచెం మున్సిపాలిటీల్లో అటువంటి వాటిల్లో అందుబాటులోకి వచ్చినాయి. ఎక్కువగా మా డాక్టర్స్, అనుభవం లేని డాక్టర్స్ వాళ్ళు ఏంటంటే ఎలా ఇస్తారంటే మందులు, ఇప్పుడు అది మాగాడిలో మేస్తున్నాయి, మెట్టలో మేస్తున్నాయి, ఏ ఏరియాలో మేస్తున్నాయి, ఏ టైంలో ఏ సీజన్లో ఏ వస్తాయి ఏ అనేది వాళ్ళకి అవగాహన ఉంటుంది. కాబట్టి ఎక్కువ మంది రైతులు వాళ్ళ దగ్గరికి వెళ్ళి వాళ్ళ ఇచ్చిన సజెషన్స్ని బట్టి వాడటం జరుగుతుంది. అయితే అప్పుడప్పుడు మేము సంవత్సరం ఒకసారి రెండు సార్లు అయినా కానీ మేము నట్టలు కూడా టెస్ట్ చేయించి దానికి అనుగుణంగా డివార్మింగ్ చేయటం అనేది జరుగుతుంది. మా ఫామ్స్లో deworming schedule Arshad Basha weekend farming అని ఉంది. ఆయన వీడియోని బట్టి కూడా మనం ఏదన్నా ఒకసారి పెంటికలు సెలెక్ట్ చేసుకోమని ఆయన కూడా బ్రదర్ కూడా చెప్పడం జరుగుతుంది. చేసుకోలేని వాళ్ళు ఏ సీజన్ వారీగా ఏ సీజన్లో ఏ వామ్స్ ఉంటాయని చెప్పి ఆయన వీడియోలు ఉంటా ఉంటాయి. దాని ప్రకారం కూడా ఒక్కోసారి మేము ఆ టెస్ట్ చేపిలేనప్పుడు దాన్ని కూడా పాటిస్తూ ఉంటాం. దాంతోపాటు లోకల్ డాక్టర్స్ చెప్పేదాన్ని కూడా చూస్తూ ఉంటాం. ఏదైనా ఆయన చెప్పే వాటిలో జెన్యూనిటీ కూడా ఉంటుంది. కొత్తగా ఎవరన్నా మన పెట్టేవాళ్ళు కూడా ఆయన ట్రైనింగ్ క్లాస్ ఉంటుంది, అక్కడికి వెళ్ళొచ్చు. లేకపోతే ఆ వీడియోలు చూసినా కానీ నాలెడ్జ్ రావటం అనేది జరిగిద్ది. జెన్యున్గా మోసం చాలామంది ట్రైనింగ్లు అది ఇది అని చెప్పి డబ్బు కోసం చేయడం జరుగుతుంది. అలా కాకుండా మీరు కొత్తగా ఔత్సాహికులు ఎవరన్నా ఉంటే ఆయన క్లాసులకి ఏదన్నా అయితే మీకు కొంచెం మంచి జరగడానికైతే అవకాశం ఉంటుంది. ఈ డీవార్మింగ్ వచ్చేసరికల్లా మేము ఈ డాక్టర్స్ సజెషన్స్ అయితేనేమి, పెంటికల పరీక్ష చేయటం అయితేనేమి, మేము ఎక్కువగా ఇంగ్లీష్ మందుల మీదే ఆధారపడి చేస్తూ ఉంటాం. ఎక్కువ శాతం 90% ఏదన్నా అది ఆ సీజన్కు ఉండే వామ్స్ని బట్టి వాళ్ళు డాక్టర్స్ ఏదైతే మనకి ప్రిఫర్ చేస్తారో, మెయిన్ ఈ చిన్నపిల్లల్లో ఎక్కువగా మోర్టాలిటీ జరగకుండా ఉండాలంటే చిన్నప్పుడు మట్టి తినటం జరుగుతుంది.
ఏం వాడతారు?
వాటికి మనకి ఫెంటాస్ ప్లస్ అనేది ఒక 20 రోజులు పోయిన తర్వాత 3-3 పాయింట్లు ఇచ్చుకోవడం వల్ల లోపల ఉన్న కుట్టు అంతా పోయి మనకి పిల్లల్లో మోర్టాలిటీ సంఖ్యనే తగ్గించుకోవచ్చు. ఎండాకాలం ఇటువంటి కూడా టేప్ వామ్సే ఒకసారి వాడితే మంచిదని డాక్టర్లు ఇది చేస్తారు. పెద్దవాటికైతే 10 నుంచి 12 పాయింట్లు వాడతాం, పిల్లలకైతే 5 పాయింట్లు వాడతాం. మెయిన్గా ఈ డీవార్మింగ్ అనేది ఈ 15 కేజీల 10 కేజీల నుంచి 15 కేజీలు 20 కేజీల పిల్లల్లో ఎక్కువ టేప్ వామ్స్ అనేవి ఉంటాయి. వాటి అవి ఖచ్చితంగా కొంచెం ఎక్కువగా ఉంటే మనకి టేప్ నీళ్ళు అటువంటి మందులు వాడుకోవటం వల్ల అవి పూర్తిగా పోయి మనం ఏదైతే ఆహారం ఇచ్చామో వాటికి వంట బట్టి మనం అనుకున్నంత ఆశించినంత గ్రోత్ రావటానికి ఉంటుంది. ఇక జీవాలకు వచ్చేలాగా మేసే మేతలను బట్టి కొద్దిగా శీతాకాలం జనవరి ఆ ప్రాంతంలో కొంచెం చెరువులు అమ్మట అన్ని వేసి గడ్డం కింద నీరు రావటం ఇటువంటివి జరుగుతుంటే వాటికి నీళ్ళు జల్లని అలా డాక్టర్స్ ఒక్కొక్క సీజన్ బట్టి డాక్టర్స్ ఇచ్చేసి ఇంగ్లీష్ మందుల మీద ఆధారపడి పెద్దవాటికైతేనే డోసేజ్ ఎక్కువ, చిన్నవాటికి 3 నెలల పైబడిన వాటికి ఒక డోసేజీ, 7-8 నెలలు ఒక కట్టుగారు కోదలకు ఒక డోసేజీ, ఆ వెయిట్ లైవ్ వెయిట్ని బట్టి వాళ్ళ ఆ డోసేజ్ అనేది మనం జాగ్రత్తగా ఇచ్చుకోవాలి. ఇప్పుడు జీవాల్లో డీవార్మింగ్ ఎంతైతే ఇంపార్టెంటో అంతే ఇంపార్టెంట్ వ్యాక్సినేషన్ షెడ్యూల్ కూడా, వ్యాక్సినేషన్ అనేది కూడా చాలా ఇంపార్టెంట్. అయితే వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది మనకి మే మాసం నుంచే స్టార్ట్ చేసుకోవాలి. మనకి ఏదైతే వర్షాకాలం తొలకరి చినుకులు పడినప్పుడు ఈటీటీటీ అనే వ్యాధి వచ్చింది. మనకి వర్షాకాలం వర్షాలు పడినప్పుడు అప్పుడు దాకా ఒకేసారి మేత లేకపోవటం వల్ల వర్షం పడినప్పుడు వచ్చే లేత గడ్డిలో ప్రోటీన్ ఎక్కువ ఉండటం వల్ల ఈటీటీటీ అనే రోగం రావటం జరుగుతుంది. అది ముందలగా మనం ఏప్రిల్ 15 ఆ ప్రాంతంలో ఆ టీకా వేసుకోవటం ద్వారా దాన్ని నివారించవచ్చు. ఈటీటీటీ అనే దాన్ని చిటుకు రోగం అంటారు. చిటుకు రోగం అంటే చిటికేసే లోపులో గొర్రె ఒక్కసారిగా మనకి మేసేది మేసేది ఎగిరి కింద పడి చనిపోద్ది. దానికి మనం వైద్యం చేసే టైం కూడా ఇవ్వదు. యాక్చువల్గా రైతులు చాలామంది దీన్ని నెగ్లెక్ట్ చేస్తున్నారు. ఇది చాలా చిన్న సమస్య. మనం టీకా వేసుకోవడం వల్ల దీన్ని ఖచ్చితంగా 80 నుంచి 90% నివారించుకోవచ్చు. అది ఖచ్చితంగా తొలకర వర్షాలకు ముందల ఈటీ అనేది ఖచ్చితంగా వ్యాక్సిన్ తీసుకోవటం వల్ల ఇప్పుడు కలిపి ఈటీ అని టీటీ కూడా కలిపి వస్తుంది. ఏదైనా గాయాలైనా ఏదైనా మొత్తానికి అన్నిటికి ఉపయోగపడిద్ది. దీన్ని నెగ్లెక్ట్ చేయకుండా ఖచ్చితంగా అది చిటికేసే మన వైద్యం చేయడానికి కూడా టైం ఉండదు కాబట్టి దీన్ని వాడుకోవటం వల్ల రైతులు చాలా అశ్రద్ధ చేయకుండా ఖచ్చితంగా పాటించాలి. అది అయిపోయిన తర్వాత ఎఫ్ఎండి అయిపోయిన తర్వాత గాలికుంటు ఒక్కొక్క వ్యాక్సినేషన్కి 21 రోజులు గ్యాప్ అనేది ఉండాలి. ఎఫ్ఎండి అయిపోయిన తర్వాత బ్లూ టంగు అయిపోయిన తర్వాత బ్లూ టంగ్ కూడా చాలా అది వ్యాక్సినేషన్ వేసినప్పటికీ కొంచెం అది ఆశిస్తానే ఉంటుంది. కానీ చాలామంది ఇంకా రైతులు దాన్ని ఏమిటి వ్యాక్సినేషన్ వేయకపోవడం వల్ల చాలా నష్టపోతున్నారు. ఆశించినప్పటికీ కొంచెం రెసిస్టెన్సీ వ్యాక్సినేషన్ వేయటం వల్ల రెసిస్టెన్సీ పవర్ ఉండి చాలా మనం సేవ్ కావటానికి ఉంటుంది. అసలు అన్నింటికన్నా ముఖ్యమైనది ఏంటంటే హెచ్ఎస్ వ్యాక్సిన్ అనేది నిమోనియాకి సంబంధించింది. అది మన డాక్టర్స్ కానీ వీళ్ళందరూ కూడా చాలామంది ఎవరు పెద్దగా ప్రిఫర్ చేయటం లేదు. కానీ ఇప్పుడు ఈ ప్రాంతంలో ఈ సంవత్సరం ఇప్పుడు ప్రజెంట్ ఇప్పుడు వర్షాలు ఎక్కువ పడటం వల్ల చాలా చోట్ల గొర్రెలు మోటాలిటీ జరగటం జరిగింది. ఎందుకంటే నెమ్ము ఎక్కువగా ఉండి వర్షాలు ఎక్కువ పడి నిమోనియా వచ్చి అది హెచ్ఎస్ వ్యాక్సిన్ అనేది వేయకపోవటం వల్ల జరుగుతుంది. అది గొర్రె అంతా బాగానే ఉంది, ఎందుకు చనిపోయిందో కూడా అర్థం కాదు, నీరసించి. కాబట్టి ఈ టీకాలన్నిటితో పాటు రైతు సోదరులు కూడా ఖచ్చితంగా వర్షాకాలం ఎప్పుడైతే మనకు జూను జూలై ఆ ప్రాంతంలో హెచ్ఎస్ వ్యాక్సిన్ కూడా వ్యాక్సిన్ కూడా ఇవ్వటం వల్ల మనం ఖచ్చితంగా మన జీవాలను కాపాడుకొని వ్యాక్సినేషన్ అది కాపాడుకునే అవకాశం ఉంటుంది. అదేవిధంగా ఇప్పుడు నవంబరు ఈ ప్రాంతంలో వచ్చే అక్టోబర్ ఆఖరు పీపీఆర్ టీకా వేసుకోవాలి. పారు రోగం అనేది కూడా పెద్ద అంటువ్యాధి. అది వేసుకోవటం వల్ల, అది టీకా తీసుకోవటం వల్ల చాలా నష్టాన్ని మనం తగ్గించుకోవచ్చు. అదేవిధంగా మళ్ళా అది అయిపోయిన తర్వాత డిసెంబర్ జనవరి ఆ ప్రాంతంలో బొబ్బ టీకాలు కూడా చేసుకోవాలి. రైతు సోదరులకి ఒక అపోహ అనేది ఉంది, మాకు 10 కిలోమీటర్లు ఉంటే రాదు, 20 కిలోమీటర్లు ఉన్నప్పుడు వేస్తామంటారు. మన ఇంటి పక్కన ఏం జరుగుతుందో మనకు తెలియదు. 20 కిలోమీటర్ల లోపల ఉందాన్ని మనం ఐడెంటిఫై చేయాలంటే చాలా కష్టం. కాబట్టి ప్రతి ఒక్కళ్ళు జీవాల పెంపకదారులు సోదరులు మొత్తం కూడా వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది ఖచ్చితంగా పాటించండి. డీవార్మింగ్ షెడ్యూల్ కూడా పాటించి మంచిది ఇది తీసుకోవడం వల్ల మనం ఏదైతే కష్టపడుతున్నామో 24 గంటలు దాని మీదే ఎఫర్ట్ చేస్తున్నామో మన ఎఫర్ట్ అంతా వేస్ట్ కాకుండా మనం ఏదైతే అనుకున్నామో ఆ లక్ష్యానికి చేరటానికి అప్పుడు అనువుగా ఉంటుంది. అలా కాకుండా పాత పద్ధతిలోనే మన తాత తాతలు తండ్రులు చేసినట్టు అవగాహన లేకుండా వ్యాక్సినేషన్ ఇవ్వటం వల్ల జ్వరం వచ్చిద్దనో, లేకపోతే పాలు తగ్గుతాయనో, లేకపోతే వెయిట్ పెరగవనో ఇవన్నీ ఆలోచించి మనం తీసుకోకపోతే మనం ఎంత కష్టపడ్డా కానీ మనం ఏదైతే అనుకుంటామో అనుకున్న స్థాయికి ఆశించిన ఫలితాలు రావు. కాబట్టి ఇవన్నీ ఖచ్చితంగా మీరు బయటకు వచ్చి పాటిస్తే మనం ఏదైతే మన కుటుంబం జరగటానికి కానీ, మనం ఆర్థికంగా ఎదగటానికి కానీ, ఒక మంచి పొజిషన్కి పోవటానికి కానీ ఇవన్నీ పాటించి చేసినప్పుడు మనకు మంచి ఒక పెద్ద ఉద్యోగంతో పాటు మనం ఆర్జించి హ్యాపీగా ఉండొచ్చు. కాకపోతే ఇవన్నీ పాటించి జాగ్రత్త చేసుకోవాలి.